Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో 5 నిమిషాల్లో గ్యాస్ వెలిగించే పనిలేకుండా ఇన్స్టెంట్గా ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఒక కప్పు మెజర్మెంట్తో ఏదైనా ఒక కప్పు కొలుచుకొని పెట్టుకోండి. ఆ కప్పుతోనే మనం ఇక్కడ అన్ని ఇంగ్రీడియంట్స్ని వాడుతున్నాము. ఒక కప్పు మెజర్మెంట్తో 3 కప్పుల వరకు నేను ఇక్కడ మరమరాలు తీసుకున్నాను. వీటిని కొన్ని చోట్ల బొరుగులను కూడా పిలుస్తారండి, మేమైతే మరమరాలను పిలుస్తాము. ఇవి మంచిగా క్రంచీగా ఉండాలి, మెత్తగా ఉన్నవి కాకుండా మనం ఇలా విరిస్తే విరిగేటట్టుగా క్రంచీ క్రంచీగా ఉన్న మరమరాలని ఒక 3 కప్పులు అయితే తీసుకున్నాను. దీంట్లోకి ఒక 20 నుంచి 15 వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని వీటిని మెత్తగా పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఎక్కడా కూడా మరమరాలు అనేవి లేకుండా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. మనం 3 కప్పుల మరమరాలు తీసుకున్నాం కదా, ఏ కప్పుతో అయితే మరమరాలు తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ వరకు పంచదార తీసుకున్నాను. హాఫ్ కప్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి, ఇక ఎక్కువైతే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పంచదార పౌడర్ మొత్తాన్ని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పాలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 2వ టేబుల్ స్పూన్ అయితే పూర్తిగా వేయట్లేదు. ఇక్కడ కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. పచ్చి పాలు వాడితే కనుక మనకి స్వీట్ అనేది ఎక్కువ రోజులు నిల్వ అనేది ఉండదండి. ఈ షుగర్ పౌడర్లో ఈ పాలు మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటే చూడండి ఇలా లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న మరమరాలు జీడిపప్పు పౌడర్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి, స్వీట్లో ఏదైనా కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బ్యాలెన్సింగ్గా ఉండి చాలా బాగుంటుంది కాబట్టి చిటికెడు సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, కలిపిన తర్వాత మనకి ఇలా పొడి పొడిగా ఉంది కదా. ఇందాక కొంచెం వాటర్ని అయితే నేను పాలనైతే పక్కన పెట్టాను కదండి, ఆ పాలను వేసుకొని ఇలా మెత్తగా అయ్యేలాగా రౌండ్ బాల్ అయితే చుట్టుకోవాలి. చుట్టుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో కొంచెం గీ కానీ లేదు అంటే ఆయిల్ కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని వేసుకొని ప్లేట్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇంత అయితే అవసరం లేదండి, నాకు కొంచెం ఎక్కువ గీ అనేది వచ్చేసింది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న మరమరాల ముద్ద ఏదైతే ఉందో దాంతో ఇలాగా ఒక సైడ్కి వచ్చేలాగా నీట్గా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేత్తో మనం నీట్గా ప్రెస్ చేసుకోవాలి. చేత్తో ఒకవేళ అందంగా రాలేదనుకుంటే ఇలాంటి ఒక గ్లాస్కి కొంచెం గీని అప్లై చేసుకొని నీట్గా స్ప్రెడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఎక్కువ టైం కూడా ఏం అవసరం లేదండి. ఇది కొంచెం హార్డ్గా గట్టిగా అవుతుంది. గట్టిగా అయిన తర్వాత మనం దీన్ని మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చూడండి, ఇక్కడ నేను చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తున్నాను.
నైఫ్తో ఒక 2-3 నిమిషాల తర్వాత ఇక్కడ నేను మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. డైమండ్ షేప్లో కట్ చేసుకున్నాను ఇక్కడ నేను. మీరు కావాలి అనుకుంటే బాక్సుల్లో అయినా కూడా కట్ చేసుకోవచ్చండి. చాలా మెత్తగా ఉంటుంది, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. ఒక్కసారి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి మనకి గ్యాస్ కూడా అవసరపడదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి చూడండి, ఇక్కడ తీస్తుంటేనే తెలుస్తుంది మీకు ఎంత సాఫ్ట్గా ఉందో. నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. మరి అప్పటికప్పుడు మరమరాలతో ఇన్స్టెంట్గా చేసుకునే ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ అలానే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. టైం కుదిరినట్టయితే వాటిని కూడా చూసేయండి. Thanks.